యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, అబ్రహాము విగ్రహారాధన చేశాడా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అబ్రహామును దేవుడు పిలవటానికి గల ఉద్దేశం ఏంటి? అబ్రహామును ఎందుకు పిలిచాడు? ఏ సందర్భంలో పిలిచాడు? పిలిచినటువంటి వ్యక్తి ఎక్కడి నుండి ఎక్కడికి బయలుదేరాడు? అబ్రహామును ఎందుకు దేవుడు పిలిచాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆదికాండము 11వ అధ్యాయము 26వ వచనంలో, తెరహు 70 ఏండ్లు బ్రతికి అబ్రహామును నాహోరును హారానును కనెను. అబ్రహాముకు ఇద్దరు అన్నదమ్ములు కూడా ఉన్నారు, నాహోరు, హారోను. వీళ్ళిద్దరూ అబ్రహాము యొక్క సహోదరులై ఉన్నారు. ఇదే ఆదికాండం 12వ అధ్యాయంలో, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. చూశారండి, యెహోవా దేవుడు ఏమన్నాడంటే నీవు లేచి అన్నాడండి. నీవు లేచి అంటే కూర్చున్నాడని అర్థము? కూర్చున్నాడని కాదు దాని భావము. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అన్నాడు. రెండో విషయం, రెండో వచనంలో, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఇది రెండో విషయం చెప్పాడు. ఫస్ట్ ఏమన్నాడంటే, నీవు లేయి, దేశమును వదిలిపెట్టు, బంధువులను వదిలిపెట్టు, నీ తండ్రిని వదిలిపెట్టి వెళ్ళిపోమన్నాడు. రెండో విషయం ఏం చెప్పాడంటే, ఒకవేళ ఇవన్నీ నువ్వు వదిలిపెట్టి వచ్చినట్లయితే నిన్నేం చేస్తానన్నాడంటే, గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నిన్ను అనేకులకు ఆశీర్వాదముగా ఉంచుతానని చెప్పాడు. మూడో వచనంలో, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించిన వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా. ఇక్కడ మూడో వచనంలో ఏం చెప్పాడంటే, నీవు ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. అబ్రహాము ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వాళ్ళను ఆశీర్వదిస్తానాడు. నిన్ను దూషిస్తారే ఎవరైతే వాళ్ళను దేవుడు శపిస్తా అని చెప్పాడండి.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. అబ్రహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు 70 ఏండ్ల ఈడుగలవాడు. 5వ వచనంలో అబ్రహాము తన భార్య అయిన శారాయిని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును అర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి. ఇక్కడ అబ్రహాము ఏం చేశాడంటే తన యావత్తు ఆస్తి అంతా కూడా తీసుకొని, యావత్ ఆస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి. మనము అపోస్తుల కార్యం 7వ అధ్యాయంలో స్తెఫను ఏమంటాడంటే, ఆయన ఆ దేశమునకు వచ్చినప్పుడు తాను ఆ దేశములో తాను కాలు మోపుటకు కూడా పట్టనంత స్థలము లేనివాడిగా వచ్చాడు. ఎవరు? అబ్రహాము. కానీ అబ్రహాము వచ్చేటప్పుడు తన యావత్తు ఆస్తి అంతటా కూడా తీసుకొని వచ్చాడు. 6వ వచనంలో అప్పుడు అబ్రహాము షెకెమునందలి యొక్క స్థలము దాగా ఆ దేశ సంసారం చేసి మోరె దగ్గరనున్న సింధూరు వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి. 7వ వచనంలో యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశమిచ్చేదనని చెప్పగా అతడు తన ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పునున్న హాయికు మధ్య గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేశాను. ఇదండి అబ్రహాము గురించి మనం క్రొత్త నిబంధనలు కూడా చూస్తాం. పౌలు గారు చాలాసార్లు చెబుతాడు, దేవుడు అబ్రహామును నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము గురించి అపోస్తులైన పౌలు గారు కూడా చెప్పాడు పత్రికలలో. మనం చాలా చోట్ల చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో అబ్రహాము యొక్క విశ్వాసమును గురించి, రోమా పత్రికలో కానీ అబ్రహాము గురించి క్రొత్త నిబంధన గ్రంథంలో పలుమార్లు వ్రాయబడి ఉన్నది. మీరు జాగ్రత్తగా గమనించండి. పౌలు గారి యొక్క బోధలో కూడా అబ్రహాము దేవుని నమ్మెను, అతని విశ్వాసమును బట్టి అతడు నీతిమంతుడిగా ఎంచబడెను. అబ్రహాము దేవుని నమ్మెను అని వ్రాయబడింది. అయితే అబ్రహాము దేవుని నమ్మక మునుపు అబ్రహాము పరిస్థితి ఏంటి? అబ్రహామును దేవుడు పిలవక మునుపు అబ్రహాము పరిస్థితి ఏంటి?
యెహోషువ గ్రంథములో 24వ అధ్యాయంలో 1 నుంచి 7 వరకు మనం చదువుకున్నట్లయితే జాగ్రత్తగా గమనించండి ఈ పదాలు. యెహోషువ ఇజ్రాయేలుల గోత్రముల వారినందరినీ షెకెములో పోగు చేసి, ఇక్కడ మనము అబ్రహాము స్థలం కూడా చూస్తున్నాం, షెకెములో పోగు చేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిన నిలిచిరి. యెహోషువ ఇజ్రాయేల్ గోత్రముల వారందరినీ షెకెములో పోగు చేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిన ఇలాగ నిలబడ్డారు. ఎవరు పిలిచారు? యెహోషువ పిలిచాడు. అప్పుడు అంటున్నాడు చూడండి, యెహోషువ ఏమంటున్నాడంటే, యెహోషువ జనులందరితో ఇట్లా నేను, ఇట్లా నేను, ఎట్లన్నాడు? ఇట్లా నేను, ఇట్లా నేనంటే మీరు నవ్వుకోవద్దు. ఇట్లా నేను ఇజ్రాయేలీలైన దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకు నాహోరునకు తండ్రి అయిన తెరహ కుటుంబీకులు నది యాప్రాటీసు అద్దరిన నివసించు ఇతర దేవతలను పూజించిరి. ఈ మాట అండి చెప్పింది. యెహోషువ ఏం చెప్పాడు? మీ పితరులు యాప్రటీసు అద్దరిన నివసించు ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకునిచ్చి తిని. ఇస్సాకును నేను యాకోబు ఏశావులను ఇచ్చి తిని, శేయీరు మన్యములో స్వాధీనపరుచుకున్నట్లు వాటిని ఏశావుకి ఇచ్చి తిని. యాకోబు అతని కుమారులు ఐగుప్తులో దిగిపోయిరి. 5వ వచనం చూడండి. తరువాత నేను మోషే అహరోనులను పంపి దాని మధ్యన నేను చేసిన క్రియల వలన ఐగుప్తులను హతము చేసి మిమ్మల్ని వెలుపలికి రప్పించి తిని. నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రమునొద్దకు రాగా ఐగుప్తులు రథములతో నేను రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రంలో వరకు తరిమి తిని. వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తులకును మధ్య చీకటి కల్పించి సముద్రమును వారి మీదికి రప్పించి వారిని ముంచివేసెను. ఐగుప్తు దేశంలో నేను చేసిన దానిని మీరు కన్నులార చూచితిరి. అటు తర్వాత మీరు బహుదినములు అరణ్యములో నివసించితిరి. ఇక్కడ అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు నీవు లేచి అన్నాడు, నీ పట్టణమును వదలమన్నాడు, దేశమును వదలమన్నాడు, నీ తండ్రిని వదలమన్నాడు. అప్పటికి అబ్రహాము ఏం చేస్తున్నాడంటే ఇతర దేవతలకు పూజించేవాడు.
విగ్రహారాధనలో ఉన్నటువంటి ఈ వ్యక్తిని దేవుడు చెప్పాడు, నువ్వు లే, నీ తల్లిదండ్రులను, నీ తండ్రిని వదిలిపెట్టు, దేశాన్ని వదిలిపెట్టు, నువ్వు వచ్చేయమన్నాడు. ఈ మాటలను దేవుడు మోషేకు చెప్పలేదు. మోషేకు ఎందుకు చెప్పలేదు మనకు తెలియనటువంటి విషయం. దేవుడు ఎవరికి తెలియజేశాడనో వాళ్ళకు తెలియజేశాడు. యెహోషువ ఇజ్రాయేల్ పెద్దలందరినీ పిలిచి ఇలా అనుతున్నాడు, మన పితరుడైన అబ్రహాము యాప్రటీసు నది దగ్గర ఇతర దేవతలకు పూజించుచుండిరి. ఈ పదము క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా వ్రాయబడలేదు. ఎందుకు వ్రాయించలేదు అనేది మనం ప్రశ్నించకూడదు. ఒకవేళ మనం ప్రశ్నించినట్లయితే అది దేవుణ్ణి ప్రశ్నించినట్లు. క్రొత్త నిబంధనలో అపోస్తులైన పౌలు గారు అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతికి ఎంచబడెను అంటే అర్థము అబ్రహాము దేవుని నమ్మకమును అతని పరిస్థితి ఏంటంటే విగ్రహారాధన చేసేవాడు. విగ్రహారాధన చేసేవాడు. మనము కూడా ఒకప్పుడు విగ్రహారాధికులమే. భారతదేశంలో ఉన్న మనము, మన పూర్వీకులు, మన పితరులు ఎవరండి? విగ్రహారాధన చేసిన వాళ్ళు కదా. అందుకే యోహాను రాసిన మొదటి పత్రికలో, చిన్నపిల్లలారా మీరు విగ్రహముల జోలికి పోకుడి. ఆది కాలంలో ఉన్నటువంటి విశ్వాసములకు పితరుడు, విశ్వాసములకు తండ్రి అయిన అబ్రహామే ఎవరు అంటే విగ్రహారాధికుడు. ఆ దేవుడు పిలిచినప్పుడు విగ్రహారాధనను వదిలిపెట్టాడు. మళ్ళా యాప్రటీస్ నది దగ్గరికి వెళ్ళి ఇతర దేవతలను ఆయన పూజించలేదు, వెనుకకు తిరగలేదు. అందుకే అబ్రహామును దేవుడు పిలిచినప్పుడే కొన్ని నిర్ణయాలు కూడా చెప్పాడు. నువ్వుగైనా వదిలిపెట్టి వస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్పగా చేస్తాను, నీవు ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించిన వారిని శపిస్తానని చెప్పాడు. అందుకే క్రొత్త నిబంధనలు కూడా అబ్రహాము కుమారుడని పిలువబడి ఉన్నాడు. అబ్రహాము వంశావళిలో నుంచి యేసు ప్రభువారు వచ్చాడని చెప్పాడు. అబ్రహాము ఎవరంటే విగ్రహారాధికుడు. అబ్రహాము దేవుని పిలిచినప్పుడు దాన్ని వదిలిపెట్టాడు. ఈ రోజుకి కూడా చాలామంది దేవుని ఎరిగి సత్యము తెలుసుకొని బాప్తీసం పొంది మరలా విగ్రహములకు పూజించుచున్నారు. వారి స్థితి కడవరి, మొదటి స్థితి కంటే కడవరి స్థితి మరి చెడ్డదగును అని వ్రాయబడింది. తెలుసు కదా, ప్రకటన గ్రంథము చివరిలో రాయబడింది, విగ్రహారాధకులను, వ్యభిచారకులను, మాంత్రికులను, అబద్ధికులు అందరినీ అగ్ని గంధకములలో పడవేయుదునని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే అబ్రహాము దేవుని నమ్మాడు. అంతకు మునుపు ఎవరు అతనంటే యాప్రటీసు నది దగ్గర ఇతర దేవతలకు పూజించేటువంటి వ్యక్తి, ఒక విగ్రహారాధన చేసేటువంటి వ్యక్తి. ఆ అబ్రహామే కాదు, అబ్రహాము సహోదరులను, తన తండ్రి అయిన తెరహు కూడా. అందుకే ఇక్కడ యెహోషువ వీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఏ అబ్రహాము అండి అని అనుకుంటారేమోనని అక్కడ చెప్పాడు చూడండి.
మీ పితరులు అనగా అబ్రహామును నాహోరును అని కూడా చెప్పాడు. తన సహోదరుడు తండ్రి అయిన తెరహు కుటుంబీకులు అని చెప్పాడు. ఇప్పుడు కన్ఫ్యూజ్ ఏం లేదు. చాలామంది అబ్రహాం అంటే ఏ అబ్రహాము కాదు, తెరహు కుమారుడు, అబ్రహాము సహోదరుడైన నాహోరు. వీళ్ళు ఎక్కడ ఉన్నారు? యాప్రటీసు అద్దరిన నివసించు ఇతర దేవతలను పూజించుచు విగ్రహారాధన చేసే వ్యక్తి దేవుణ్ణి నమ్మాడు, దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. నువ్వు దేవుణ్ణి నమ్మి మరలా విగ్రహారాధన చేస్తే నీకంటే దౌర్భాగ్యుడు ఎవరు లేరని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఈ విషయాలు దేవుడు మోషేకు బయలుపరచలేదు. ఈ విషయంలోనూ దేవుడు క్రొత్త నిబంధన గ్రంథంలో వ్రాయించలేదు. అది ఎందుకు వ్రాయించలేదని మనము ప్రశ్నించినటువంటి విషయము. అయితే అబ్రహాము విగ్రహారాధన చేశాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.